Special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీకు చూపించబోయేది వంకాయ కర్రీ అండి. వంకాయ అనేసరికి చాలామంది ఇష్టపడతారు. వంకాయని మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు మీకు వంకాయ కూరని రెడీ వేరేగా ఎలాగ చేసుకోవచ్చో చూపిస్తున్నాను మీకు. మనకి రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మనకి వంకాయలు అలాగే బఠానీ. మనకి ఎండు బఠానీలు ఉంటాయి కదా, అవి నేను ఎనిమిది గంటలు నానబెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఒక కప్పు బఠానీ, ఒక కప్పు బంగాళదుంపలు ముక్కలు, అలాగే నేను మూడు బంగాళదుంపలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకు దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. ఇవి మనకి మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు. మనకి కూరకి ఎందుకంటే గ్రేవీ మనకి వంకాయ వంకాయ ఉంటుంది కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువే వస్తుంది కాబట్టి మనకి ఇది సరిపోతాయి అన్నమాట. తగినంత సాల్ట్, అలాగే దీనికి మూడు స్పూన్లు కారం, అలాగే మూడు స్పూన్లు ఆయిల్, అలాగే ఒక అర స్పూన్ పసుపు. నేను ఉల్లిపాయలు చూపించాను కదా మీకు, కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇగో పచ్చిమిరపకాయలు కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. మనకి దీనికి మసాలా నేను తయారు చేసి పెట్టేసుకున్నాను. కానీ ఇదిగో మీకు దాంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి. వెల్లుల్లిపాయలు, మనకి లా మొగ్గలో లాలిక్కాయలు, మనం పలావులు వేసుకుంటే పువ్వులు రేకలు రెండు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, మనకి దాల్చిన చెక్క, జీలకర్ర. నేను అల్లం కూడా ఇందులో వేసేసి చిన్న అల్లం ముక్క, ఒక అంగుళం ముక్క మనకి అల్లం ముక్క కూడా నేను వేసి పేస్ట్ చేసి ఉంచేసాను అనమాట. మనకి వంకాయ బఠానీ బంగాళదుంప కర్రీ అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలని చూపించాను. ఈసారి మీకు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనం గ్యాస్ వెలిగించేసుకుని మనం ఈ కుక్కర్లో ఒక గ్లాసుడు నీళ్లు పోసుకుని ఇలాగా పెట్టుకుని, మనకి బఠానీ ఉంది కదా, మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా బఠానీలు, ఇవి కూడా మనం ఒక మూడు విజిల్ వచ్చే వరకు కుక్కర్లో పోసుకుని మనం ఉడకబెట్టుకోవాలి. వాటితో పాటు బంగాళదుంపలు కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మనం ఉడికించేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఒక పావు స్పూను సాల్ట్ వేద్దాం, ఒక పావు స్పూన్, ఎందుకంటే బఠానీ సప్పదనం రాకుండా చక్కగా బాగుంటుంది అనమాట. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, మనకి కలర్ఫుల్గా మంచిగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక మూడు విజిల్లు వచ్చే వరకు మనం ఒక మూడు విజిల్లు వచ్చాక ఆవిరిపోయాక అప్పుడు మనం తీద్దాము. ఈ లోపల ఇవి ఉడుకుతూ ఉంటాయి. మనం వంకాయ ముక్కలు కూడా కట్ చేసేసుకుని అన్నీ రెడీ చేసేసుకుని ఉంచుకుందాం. ఓకేనండి. మనం ఇది ఈ పక్క పొయ్యి మీద మార్చేసుకుందాం.
లోపల ఈ విజిల్ వచ్చి మనకి చక్కగా ఎన్ని ఆవిరిపోయే లోపల మనం గ్రేవీకి కూడా రెడీ చేసేసుకుందాం. నేను గ్యాస్ వెలిగించేసి చక్కగా కాణం పెట్టేసా. ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ పోసుకుందాం. నేను ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కూర కొత్త ఎక్కువే వండుతున్నాం కాబట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసా. మనం పచ్చిమిరపకాయలు కొన్ని ఈసారి మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం. ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాం. చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం కొంచెం బఠానీలో కూడా వేసాము, కొద్దిగా మనం ఉల్లిపాయలో కూడా వేసామన్నమాట. మన కూర ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. ఉల్లిపాయ అంతా ఎర్రగా ఏగేదాకా వేపుదాం. మనకి ఉల్లిపాయ కూడా చూసారా ఎర్రగా మనకి వేగింది. ఈసారి మనం వంకాయలు కూడా వేసేసుకుందాం. పాడవదు, కూర అయితే బాగానే ఉంటుంది. మనం దాని గురించి అని వంకాయలన్నీ వేస్ట్గా పాడైన అవసరం లేదు, ఎందుకంటే ఎప్పుడన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు గింజలు నల్లగా అవుతున్నాయి అనమాట. ఎమ్మటిని వండేసుకుంటే గింజలు నల్లబడవు, కానీ ఇవంటే ఎక్కువ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఎలాగైనా కొంచెం మరి టైం పడుతుంది కదా. ఆకుకూరలు కూరగాయలు అన్నీ ఒక్కసారి తెచ్చేసుకున్నప్పుడు ముందు ఏ పాడవుతున్నాయో ఏయో నిలవ ఉంటాయో చూసుకుని వండుకుంటాం కాబట్టి మనకి ఈ వంకాయలు లోపల గింజ ఇలా నలుపు వస్తుంది అనమాట. మనకి ఇలా నలుపు వచ్చినా కానీ మనకి కూర అయితే పాడవదు, బాగుంటుంది కూర. కొద్దిగా సేపు వీటిని మళ్ళీ మగ్గనిద్దాం. సరే, కొంచెం మనకు వంకాయ మగ్గింది. ఈసారి మనం కొద్దిగా మసాలా కూడా వేసుకుని మనకు కొద్దిగా ఇలా గ్యాప్ ఇచ్చి పెట్టుకుని మసాలాని మనం ఇందా మీకు చూపించిన మసాలా అంతా ఉంది కదా, ఇది ఈసారి మనం వేసుకుని చక్కగా కొద్దిగా నూనెలో వేగనివ్వాలన్నమాట. బాగుంటుంది, పచ్చి వాసన పోతుంది, ఏగిన దాని మీద మంచి కమ్మ టేస్ట్ వస్తుంది అనమాట. ఏగింది. ఈసారి మనకి అంతా కలిపి ఒకసారి మళ్ళీ వేపుకుందాం. మూత పెడదాం. మసాలా ముక్కలు బాగా పట్టి ఇంకా కొంచెం మగ్గిద్ది. కొద్దిగా మగ్గింది కదా, ఈసారి మనం దీంట్లో కారం, మనకి కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి మీరు. నేనైతే కారం వేస్తున్నాను, ఒక అర స్పూన్ పసుపు. ఇందాక మనం సాల్ట్ ఉల్లిపాయ వేగేటప్పుడు వేసాం, అలాగే కొంచెం బఠానీలో కూడా వేసాం. మళ్ళీ ఒక అర స్పూన్ వేస్తున్నాను. మనం చూసుకుని వేసుకుందాం మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోతే తీయలేము, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ మనం కూరకు రెండు నిమిషాలు ఒక రెండు సెకండ్లు ఇలా మూత పెడదాం. ఎందుకంటే కారం వేసాం కదా, ఆ కారం ఏమవుతుందంటే మనకి చక్కగా నూనెలో మగ్గిద్ది అనమాట. కారం కారం వాసన రాదు, పచ్చి వాసన వస్తుంది అనమాట మనకి. అలాగే కడుపులో కూడా మండిద్ది. ఒక కేక్ వేయడం వల్ల బాగుంటుంది అనమాట. ఓకేనండి, మనకు ఇదిగో చూసారా బఠానీని బంగాళదుంప చక్కగా ఉడికిపోయింది. మనం మరీ ఎక్కువ పేస్ట్ అయిపోకుండా చక్కగా ఇదిగో మనకి మనం ముందు ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక మూడు విజలకి ఉడికిపోయింది. అదే మనం నానబెట్టుకోకుండా అయితే ఒక పది విజలు వచ్చినా సరే కానీ పది విజల దాకా రానివ్వాలి, ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు ఉడకోలేకపోతే మనం ఇప్పుడు ఇవి మనం గ్రేవీకి రెడీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇవి ఇందులో వేసేసుకుందాం. మనం మొత్తం కలిపి అన్నీ వంకాయ గట్ట ఉల్లిపాయ చక్కగా మసాలా అంతా పట్టద్దు కదా, కొద్దిగా వాటర్ పోసుకుని చక్కగా ఉడకనిద్దాం. మనం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాం. మనకి కూర చక్కగా సగం ఉడికింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు చూసుకుందాం. కొంచెం సాల్ట్ పడుతుంది మనకు, ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను. మనం చపాతీలోకి అయితే కొంచెం తగ్గించుకుని వేసుకోవాలి. అదే మనం రైస్లోకి అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాం, కొంచెం మనం సరిపడగా వేసుకోవచ్చు. ఎందుకంటే చపాతీలో కూడా సాల్ట్ ఉంటుంది కదా మనకి, దాని మీద ఏంటంటే ఇది కొంచెం మళ్ళీ ఎక్కువ అవుతుంది అనమాట. అదే రైస్ అయితే కొంచెం సప్పదనం వస్తుంది కదా రైస్ మనకి, దానికి సరిపోద్ది అనమాట. చూసారా చక్కగా బఠానీ వంకాయ బఠానీ బంగాళదుంప కర్రీ చక్కగా మనకి ఉడికిపోయింది. చాలు మనకి, ఎందుకంటే మనం ఈ వేడి మీద ఈ లూజు లాగా లైట్గా ఉంది కదా, ఇది సరిపోద్ది. చల్లారితే మనకి మళ్ళీ బీసిపోద్ది అనమాట.
పెట్టేసుకుందాం. కంప్లీట్ అయిపోయినట్టు అయితే చూసారు కదా, చక్కగా గ్యాస్ కట్టేస్తున్నాను. ఇంకో చూసారా కర్రీ ఎంత బాగుందో. మనకి మీకు నచ్చిందైనా అనుకుంటున్నాను, మీకు నచ్చిందైనా అనుకుంటున్నాను. మీ చుట్టాలకి అలాగే మీ బంధువులు మీ మీ స్నేహితులకి ఒకవేళ మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కమనండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఎందుకంటే నేను ఏ ఐటెం చేసినా మీకు మీ ఫోన్లోకి వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటెంతో మీ ఎదరికి వస్తా. బాయ్.